ఉత్తరాంధ్రలో ఊపు ఆ పార్టీకే. ఉత్తరాంధ్ర ఓటర్లు ఊ అన్నారా ఊహూ అన్నారా అధికార పార్టీకే. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు పూర్తయినా పార్టీ నేతలు ఇంకా పోస్టుమార్టం చేసుకుంటున్నారు. వివిధ ప్రాంతాల నుంచి నివేదికలు తెప్పించుకుని పోలింగ్ ఎవరికి అనుకూలంగా జరిగిందన్న దానిపై ఒక స్టడీ చేస్తున్నారు. పోలింగ్కు ఫలితాలు వెల్లడవడానికి ఇరవై రోజుల సమయం ఉండడంతో లెక్కలతో కాలక్షేపం చేస్తున్నారు. గత ఎన్నికలతో పోలిస్తే సీట్లు పెరుగుతాయా తగ్గుతాయా? ఈ ప్రాంతంలో ఏ అంశాలు ప్రభావితం చేశాయి? పోలింగ్ శాతం పెరగడానికి కారణాలేంటి? ఓటర్ల మూడ్ ఎలా ఉంది? ఒకవైపే ఉన్నారా? ఉంటే అందుకు కారణాలేంటి? అన్న దానిపై ప్రధాన పార్టీలైన టీడీపీ, వైసీపీలు ఇంకా కసరత్తులు చేస్తూనే ఉన్నాయి. ఎక్కువ స్థానాలైతే ఉత్తరాంధ్రలో ఈసారి ఏ పార్టీకి వస్తాయన్న అంచనాలు మాత్రం రెండు పార్టీల నుంచి వినిపిస్తున్నాయి. ఉత్తరాంధ్ర ప్రజలు అమాయకులు. వారు తమకు మంచి చేసిన వారిని ఎన్నడూ మరిచిపోరు అన్నది ఎప్పటినుంచో వినిపిస్తున్న మాట. వాళ్ళు ఎప్పుడూ గొంతెమ్మ కోర్కెలు కోరరు. తమకు ఉన్నదాంట్లో తిని బతికేవాళ్లుగా వారిని అందరూ భావిస్తారు. అందుకే ఉత్తరాంధ్రలో మిగిలిన ప్రాంతాల నుంచి వెళ్లిన వాళ్లే పెత్తనం చేస్తున్నా వాళ్ళు మాత్రం పట్టించుకోరు. రాజకీయంగా కావచ్చు, వ్యాపారంగా కావచ్చు ఉత్తరాంధ్ర ప్రజలు అందరినీ అక్కున చేర్చుకుంటారు. ఎక్కడి నుంచి వచ్చారన్నది కాదు, వాళ్ళు గుర్తులను చూసి ఓటు వేసే రకం అంటారు. అంత మనసున్నోళ్లు, మంచోళ్లు. పట్టున్న ప్రాంతం కావడంతో ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో ఈసారి తమకు ఎక్కువ స్థానాలు వస్తాయని టీడీపీ భావిస్తోంది. ఉత్తరాంధ్ర ఎప్పుడూ టీడీపీకి కంచుకోటగానే ఉంది. ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన నాటి నుంచి ఉత్తరాంధ్రలో టీడీపీకి పట్టున్న స్థానాలు చాలానే ఉన్నాయి. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి నేటి వరకు ఓడిపోని స్థానాలు డబుల్ డిజిట్ అని చెప్పుకోవచ్చు. అయితే పార్టీ చంద్రబాబు చేతుల్లోకి వచ్చిన తర్వాత కూడా పరిస్థితుల్లో మార్పు రాలేదు. ఉత్తరాంధ్రలో బలమైన సామాజిక వర్గానికి చెందిన నేతలతో పాటు సీనియర్ నేతలు కూడా ఉండడం ఇక్కడ తమకు కలిసొచ్చే అంశంగా భావిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలో గత ఎన్నికల్లో రెండు సెగ్మెంట్లలో మాత్రమే టీడీపీ గెలిచింది. అయితే ఈసారి వాటి సంఖ్య మరింతగా పెరుగుతాయని అంచనా వేస్తుంది. విజయనగరం జిల్లాలో గత ఎన్నికల్లో వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. కానీ ఈసారి అక్కడ కచ్చితంగా కొన్ని స్థానాలను సాధిస్తామనే నమ్మకంతో ఉంది. ఇక విశాఖపట్నంలో గత ఎన్నికల్లో నాలుగు స్థానాలకే పరిమితమైన తాము ఈసారి అత్యధిక స్థానాల్లో విజయదుందుభి మోగించడం ఖాయమని చెబుతోంది. రీజన్ అదేనట. అధికార వైసీపీ విషయానికి వచ్చేసరికి విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా చేస్తామని ప్రకటించడంతో అక్కడ రియల్ దందాలు పెరిగాయట. ఆ ప్రకటన ఇటు విశాఖ నుంచి శ్రీకాకుళం వరకు ఒక్కసారిగా భూ కబ్జాలకు తావిచ్చాయట. దీంతో ఈసారి గతం కంటే మెరుగైన ఫలితాలు సాధిస్తున్నాం అని టీడీపీ చెబుతుంది. అయితే విజయసాయిరెడ్డి, మరికొంతమంది వైసీపీ కీలక నేతలు ఈ భూదందాల్లో క్రియాశీలకంగా వ్యవహరించిన తీరుతెన్నులే చెబుతాయి. మరోవైపు పథకాలు కూడా పనిచేశాయని, మహిళలు అత్యధికంగా ఓటింగ్కు రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలే అని వైఎస్ఆర్సీపీ నాయకులు చెబుతున్నారు. చూడాలి ఉత్తరాంధ్ర ఊపు ఎటువైపో.